నమస్తే, నేను మీ సతీష్. పరకామణి వ్యవహారంపై మంత్రి నారా లోకేష్ ఈ రోజున మీడియాతో చిట్చాట్ సందర్భంగా సీరియస్ అయ్యారు. దీనిపైన ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. అసలు ఎవరైతే రవికుమార్ అని చెప్పి ఈ దొంగతనానికి స్వామివారికి భక్తులు ఏదైతే గనక కానుకల రూపంలో వేసినటువంటి డబ్బులు దోపిడీ చేశారు, ఆ వ్యవహారం విజిలెన్స్ వాళ్ళు గుర్తించారు. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ వ్యవహారంలో రవికుమార్ అనేటువంటి వ్యక్తి, అతనిపైన చర్యలు తీసుకుంటాం, అతనిపైన అసలు కేసు పెట్టి చర్యలకి తీసుకోవాల్సినటువంటి ఆనాటి TTD బోర్డు పెద్దలుగా వ్యవహరించినటువంటి వ్యక్తులు వాళ్ళపైన కూడా, ఎందుకంటే అతన్ని కాపాడేటువంటి చర్యలు చేపట్టారు, అది కూడా తప్పే అని చెప్పి వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం కూడా ఈ రోజున మరి మంత్రి నారా లోకేష్ ఈ అంశాన్ని ప్రస్తావించడం కూడా ప్రస్తుతం రేపటి నుంచి TTD బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నటువంటి నేపథ్యంలో చర్చనీయాంశంగా మారినాయి. అసలు ఒకవైపున TTD ని ఐదేళ్ల పాటు అక్కడ ఎన్నో అపచారాలు చేసి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను నాశనం చేసినటువంటి వైసీపీ నేతలు ఈ రోజున వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు బయటపడతా ఉంటే రోజుకొక స్టంట్ చేస్తున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మనం చూసాం TTD లో గడిచిన ఐదేళ్లు అటు రోజా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఒక్కళ్ళు కాదు మొత్తం వైసీపీ నాయకులు ఎలాగా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా వ్యవహరించారు. మరి వాళ్ళు ఈ రోజున అధికారం కోల్పోయాక ఒక్కొక్కటి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, అరాచకాలు బయటపడతా ఉన్నాయి. పరకామణి విషయం మనం చూసాం. ఇవి బయటపడతా ఉంటే వీళ్ళు మేమే హిందూ ధర్మాన్ని పరిరక్షించాం, హిందూ ధర్మ పరిరక్షకులం మేమే అన్నట్లుగా వీళ్ళు చేస్తున్నటువంటి స్టంట్లని ఎలా చూడాలి? అదే సమయంలో ఈరోజు లోకేష్ గారు కూడా మరి పరకామణి వ్యవహారం పైన సీరియస్ అయ్యారు. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎట్లా చూడాలి?
ఇప్పుడు లోకేష్ గారు చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, లేకపోతే pawan kalyan గారు చెప్పినా చర్యలు అనేవి చట్టపరంగా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు. వ్యక్తిగతంగానో లేకపోతే వీళ్ళ చేతిలో అధికారం ఉంది కదా అనే కాదు కదా, వీళ్ళు చట్టప్రకారం వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ వాళ్ళు చేస్తున్నారు. అది జరిగిన కార్యక్రమాలకి వెంటనే అంటే వాళ్ళు చేసే మీరు అన్నట్టు ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ పరకామణి విషయం తీసుకుంటా ఉంటే ఈ రవికుమార్ అనే వ్యక్తి చెన్నైలో, తిరుపతిలో, విజయవాడలో ఖరీదైనటువంటి ఇళ్ళు, తర్వాత విల్లాసు, స్థలాలు ఉన్నాయని చెప్పని ఇప్పటివరకు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఒక ఉద్యోగి ఆ స్థాయిలో సంపాదించాడు అనే దాని మీద అతనికి సంబంధించి పరకామణిలో డాలర్లను దొంగతనం చేసిన కార్యక్రమంలో వందల కోట్ల రూపాయలు అతను తీసుకుని వెళ్ళాడని చెప్పని ఇప్పుడు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. దీంట్లో అతన్ని మామూలుగా విజిలెన్స్ వాళ్ళు పట్టుకొని అతని మీద అభియోగం మోపి ఏదైతే పలానా ఇట్లా దొంగతనం చేశాడని చెప్పని వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన తర్వాత ఇరవై మూడు రోజులకి బయట రాజీ పట్టడం ఏంటి? అసలు బయట లోక్ అదాలత్లో మేము రాజీ పడ్డామని చెప్పని వాళ్ళు ఎలా ఏ విధంగా చెబుతున్నారు? దేవుడి దగ్గర జరిగినటువంటి దొంగతనానికి బయట ఎలా రాజీ పడతారు? వీళ్ళెవరు రాజీ పెట్టడానికి? మొట్టమొదటి మాట.
రెండోది, అతనికి పద్నాలుగు కోట్ల రూపాయల పద్నాలుగు కోట్ల నలభై లక్షలు నలభై ఎనిమిది లక్షల రూపాయలు సంబంధించినటువంటి ఆస్తుల్ని ఈరోజు నేను దేవదేవుడికి రాయించాను అని చెప్పని కరుణాకర్ రెడ్డి ఈరోజు చెబుతా ఉన్నాడు. అంటే తప్పు చేసిన వ్యక్తి, దొంగతనం చేసిన వ్యక్తి, అతను డబ్బులు తీసుకుంటే అతను శిక్షించి వదిలేస్తారా? ఇక్కడే అర్థమైపోతుంది కదా వాళ్ళందరూ కుమ్మక్కయ్యారని చెప్పని. ఎవరైతే రవికుమార్ ఉన్నాడో అతనికి కరుణాకర్ రెడ్డికి చాలా అవినాభావ సంబంధం ఉందని చెప్పనే మాటలు ఈరోజు వినపడతా ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి విజయం సాధించిందో, నేను మొట్టమొదట తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతాను అని చెప్పని ఆయన ఏ విధంగా అయితే చెప్పాడో, ఆ క్రమంలో భాగంగా ఏదైతే బిఆర్ నాయుడు గారిని నియమించారో, బిఆర్ నాయుడు గారిని నియామకాన్ని మొట్టమొదటిగా వీళ్ళు వ్యతిరేకించారు. కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు బిఆర్ నాయుడు గారు ఇద్దరు కలిసి బిఆర్ నాయుడు గారిని నియమించారు కాబట్టి బిఆర్ నాయుడు గారు మొండివాడు, నిజాయితీపరుడు, ముక్కుసూటిగా వెళ్తాడు, దేనికి భయపడిన వ్యక్తి, ఈ ప్రాంత వ్యక్తి, మన లోగుట్లన్నీ తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని కనుక నియమిస్తే అతని చేతిలో ప్రసార మాధ్యమం కూడా ఉంది కాబట్టి మనం మనం చేసినటువంటి అన్ని అకృత్యాలు బయటకు వస్తాయి. అలాగే మనం తిరుమల మీద చేయాల్సినటువంటి కార్యక్రమాలకు అతను సమర్థంగా తిప్పికొట్టగలడు కాబట్టి అతని నియామకాన్ని అడ్డుకుందామని చెప్పి ప్రయత్నం చేశారు, విఫలమయ్యారు. ఆ రోజు నుంచి మొదలుపెట్టారు తిరుమల తిరుపతి మీద రకరకాలుగా, ఏది అక్కడ గోవులు చనిపోవటం కావచ్చు, లేకపోతే ఆ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాట సంఘటన గురించి కావచ్చు, అంతకుముందు నాణ్యతలు ఇవ్వని, లేకపోతే సరిగ్గా లేవని, పైన వసతులు సరిగ్గా లేవని చెప్పని ఏ విధంగా అయితే భావిస్తున్నారో చూ వాళ్ళు ఆ విధమైన ప్రచారంలో ముందుకు తీసుకెళ్లే క్రమంలో కావచ్చు, జరిగినవన్నీ స్పష్టంగా ఒక క్రమ పద్ధతిలో తిరుమలని ఎందుకు ఎంచుకున్నారు అంటే, మొట్టమొదటిగా ఈ కూటమి ప్రభుత్వానికి హిందువుల్ని దూరం చేయాలనే కుతంత్రం, అలాగే బిఆర్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి వైరం, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని హిందువుల్ని దూరం చేయాలనే కార్యక్రమంలో భాగంగా కరుణాకర్ రెడ్డిని నియమించాడు. కరుణాకర్ రెడ్డి దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడని అయితే నేను భావిస్తున్నా. మీరు అనుకుంటున్నారు అతను ఏదో పద్దాకులు లేనిపోయి నేను చెబుతున్నాను, నేనైతే సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడని అయితే నేను భావిస్తున్నా. కారణం ఏంటంటే పదే పదే సంవత్సరానికి పదిహేను రోజులకు ఒకసారి వచ్చి బయటకు వచ్చి ఏదో ఒక అంశాన్ని జరుగుతూ ఉంటే భక్తుల్లో ఒక రకమైన అభిప్రాయం వచ్చే విధంగా అతను బలంగా తీసుకెళ్తున్నాడని అయితే నేను భావిస్తున్నా. అతని ట్రాప్లో పడిపోతుంది ప్రభుత్వం అను పాలక మండలి కూడా. ఎందుకంటే అతను చేసే విమర్శలకి తిప్పికొట్టే క్రమంలో వీళ్ళు సమయం కేటాయిస్తున్నారే తప్ప చర్యలు తీసుకునే క్రమంలో వీళ్ళు ముందుకెళ్ళట్లా. మొట్టమొదటి చర్యలు తీసుకొని అతన్ని కనుక కూర్చోబెట్టినట్టయితే, ఎక్కడ కూర్చోబెట్టాలి అక్కడ కూర్చోబెట్టినట్టయితే ఇప్పుడు ఇబ్బందులు ఉండే అయితే కాదు. అంటే ఇవన్నీ మనం గమనించుకుంటా ఉంటే ఒక పథకం ప్రకారం వాళ్ళు ముందుకెళ్తున్నారని స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఎందుకు తిరుమలని ఎన్నుకున్నారు అంటే ఈరోజు వాళ్ళు తిరుమలకి భక్తులు రాకుండా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేశారు, అపవిత్రం చేయాలని చూశారు. ఆహారాన్ని ఏ విధంగా అయితే మనకి నిత్యాన్నదానాన్ని ఎంత అంటే మంచిగా చక్కగా చేసేదాన్ని తీసుకొచ్చేసి సరిగ్గా రుచికరంగా లేకుండా నాణ్యమైనటువంటి సరుకులు పెట్టకుండా ఏ విధంగా చేసుకుంటారో చూసుకుంటా వచ్చాం. ఈరోజు అరవై వేల మంది భక్తులు ఎక్కువగా వచ్చేవాళ్ళు, కానీ ఈరోజు ఎనభై వేల మంది భక్తులు వస్తున్నారు. అంటే ఇరవై వేల మంది భక్తులు పెరుగుతున్నారు. ఆ రోజు ముప్పై ఆరు గంటలు నలభై ఎనిమిది గంటలు పట్టేది దర్శనానికి, కానీ ఈరోజు పదమూడు గంటల కంటే ఎక్కువ సమయం పట్టలేదు. ఇన్ని వేల ఇన్ని వస్తున్నా కూడా మరి ఎందుకు జరుగుతోంది? వీళ్ళకి చిత్తశుద్ధి ఉంది, ఆ రోజు వాళ్ళ చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఈరోజు నిత్యాన్నదానానికి సంబంధించి ఈరోజు ఎంత శుభ్రంగా పెడుతున్నారు, ఎంత రుచికరంగా పెడుతున్నారో ప్రజలందరూ కూడా చెప్పుకుంటానే ఉన్నారు. అలాగే లడ్డు లడ్డు విషయంలో నెయ్యిలో కల్తీ అన్నారు, ఆహార దినుసుల్లో కల్తీ, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఆ అంశాన్ని కూడా ఈరోజు చూస్తాను. ముఖ్యంగా మనం లడ్డు చూస్తేనే అర్థమైపోతూ ఉంది, ఐదు సంవత్సరాల్లో లడ్డు ఎలా ఉంది, ఈరోజు లడ్డు ఎలా ఉందనేది స్పష్టంగా మనకు కనపడతానే ఉంది. ఇవన్నీ కూడా అంశాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటూ ఉంటే ఆ రోజు చంద్రగ్రహణం రోజు మరి విలేకరులు అందరూ కలిసి అక్కడ వివిధ ప్రసార మాధ్యమాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి ఫోటోలు దిగిన సందర్భంగా దాన్ని అత్యుత్సాహం కొద్దీ వాళ్ళు ఏదో తాళాలు వాళ్ళ బళ్ళు తాళాలు పెడితే వాళ్లే తాళాలు వేస్తున్నట్టు తెలిసి కూడా, తాళాలు బిఆర్ నాయుడు గారి దగ్గర ఉండవు, వీళ్ళ దగ్గర ఉండవు సంగతి తెలిసి కూడా కావాలని వీళ్ళు చేస్తున్నారనే ప్రచారం కల్పించడం కోసం అన్నీ తెలిసిన కరుణాకర్ రెడ్డి చేతే మాట్లాడిస్తున్నారు. కరుణాకర్ రెడ్డి కూడా దాన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నాడు. ఆ తర్వాత నిన్న చూసాం శనేశ్వరుడి యొక్క విగ్రహానికి సంబంధించి, అది శనేశ్వరుడి విగ్రహం అయినా రెండు వేల మూడులో దాన్ని అక్కడ పడేసినా, దానికి ఆర్డర్ ఇచ్చినటువంటి బెంగళూరుకు సంబంధించిన వ్యక్తి చనిపోయినా, ఈ రూపంలో కావాలని ఆయన చిత్రాలు పంపించిన అదే రూపంలో వీళ్ళు తయారు చేస్తున్నా దాన్ని ఈరోజు మహావిష్ణువుకు సంబంధించిన విగ్రహంగా అతను వర్ణిస్తూ సింహం ఉండా, చేతిలో పాత్ర ఉండా, ఒకే పిల్లవాడు ఉండా కూడా అతను ఆ విధంగా చెబుతున్నాడంటే ఏం చెప్పాలో మనకు అర్థం కాని పరిస్థితి. అంటే ఇప్పుడు అది బయటపడింది ఎప్పుడు? మొన్న. దాన్ని శుభ్రం చేసింది ఎప్పుడు? మొన్న. అంతకు ముందు నుంచి అప్పటి నుంచి అక్కడ తుప్పలు అవన్నీ పెరిగిపోయే ఉన్నాయి కదా. వీళ్ళు వచ్చిన తర్వాత మనం శుభ్రం చేశారు, అక్కడ చివరికి టైల్స్ కూడా వేయటం కూడా జరిగింది. ఆ క్రమంలో ఆ విగ్రహాన్ని పక్కకు తీసుకెళ్ళి శుభ్రం చేసి మళ్ళీ దాని మీద పెట్టడం కూడా జరిగింది. మరి ఈయన వచ్చేసి అంతకుముందు ఈయనే ఉన్నాడు కదా అధ్యక్షుడిగా, మరి ఆ రోజు ఎందుకు గుర్తించలేదు? పోనీ ఇప్పుడు తీసుకొచ్చారంటే అంత బరువైన తీసుకురావడానికి ఈరోజు సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అంత బరువైనది తీసుకురావడానికి ఎంత సమయం పట్టింది? ఎక్కడి నుంచి తీసుకురావాలంటే ఎక్కడుంది అసలు ఆ విగ్రహం? నీకు తెలియకుండా ఎక్కడ ఉంది? తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా చేసావు కదా, నిజంగా అదే విగ్రహం అయినట్టయితే పలానా సాట జరిగిందని చెప్పి నువ్వైతే చెప్పాలి కదా, పలానా సాట ఈ విగ్రహం ఉందని చెప్పి చెప్పాలి కదా, ఎక్కడుంది ఈ విగ్రహం చెప్పు. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అంశాలే. ఇవన్నీ కావాలని చెప్పి బురద జల్లాలని ప్రయత్నిస్తాడు. ఇంకోటి మీరు బాగా గమనించండి, హిందువులకు సంబంధించి ఎక్కడైనా ఒక విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసేంత వరకు గుళ్ళో కూర్చోబెట్టేంత వరకు పూజలు ఎవరైనా చేస్తారా ఎక్కడన్నా? మరి అతను ఏది ఏ విధంగా వచ్చి చేశాడు పూజలు అంటే ఇవన్నీ కూడా స్పష్టంగా ఆయన ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ఈరోజు హిందువుల మనోభావాలు దెబ్బతీయటానికి, హిందువుల్ని ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచడం కోసం, రెండోది తిరుమల తిరుపతికి భక్తులు రాకుండా చేయాలని వాళ్ళంతా ఒక పథకం ప్రకారంగా చేస్తున్నారు. అతను విజయం అయితే సాధించాడని నేను భావిస్తున్నా. ఎందుకంటే రోజు వార్తలు అతని గురించే మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి ఈరోజు అందరు కల్పించాడు. కాబట్టి అతనైతే ప్రజల్లో నాంతనాడు. రాజకీయంగా సమాధి కావాల్సిన వ్యక్తిని గురించి రోజు మాట్లాడుకుంటున్నాం. దానికి ప్రభుత్వం ఆలస్యం చేసిందనైతే నేను భావిస్తున్నాను. ఇప్పటికైనా సరే తగు చర్యలు తీసుకొని వేగవంతంగా విచారణలో భాగంగా అతన్ని పిలిపించేసి కళ్ళ ముందు కనపడుతున్న ఆధారాలతో అదుపులో తీసుకొని న్యాయస్థానం ముందు పెట్టేసి శిక్ష వేపిస్తే నిస్సందేహంగా కూడా దీనికి అడ్డుకట్టబడిద్ది. లేదంటే ఇట్లా పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ఏదో ఒక అంశాన్ని తీసుకొచ్చేసి అతను మాట్లాడుతూనే ఉంటాడు. ఇవాళ వచ్చి చెబుతున్నాడు తల నరుక్కుంటాను అని చెప్పని కూడా మాట్లాడుతూ ఉన్నాడు పరకాయమండి సంబంధించిందంతే. ఇవన్నీ కూడా నువ్వు తల నరుక్కోవాల్సిన పని లేదు నాయన కరుణాకర్ రెడ్డి గారు. మీరు జరిగింది ఏంటి, నీ న్యాయంలో ఏం జరిగింది, అంతకుముందు దాంట్లో ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది దాన్ని వివరణ ఇస్తే చాలు. ఇవన్నీ కూడా వరుసగా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించినంత వరకు వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు అందరైతే అర్థం చేసుకుంటున్నారు. భక్తులు పెరిగారు. వీళ్ళు ఎంత గొడవ చేస్తుంటే గొడవ చేసే కొంది భక్తులు పెరుగుతూనే ఉన్నారు. అంటే వాళ్ళని నమ్మట్లేదని చెప్పని వాళ్ళు అర్థం చేసుకుంటే చాలని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.